పువనశంకర్రావు మా యాబడ పేరు ఏకనూరు వెంకట్రామణ ఈయన తుంగలవరిపాలెం తుంగల రామారావు వాళ్ళ భార్య పేరు తుంగల మస్తానమ్మ మేము నలుగురు మేకల మేపుకుంటాకి అని అనుకున్నాం అనుకుని నాగాలంక మండలం కుటుంబరావు దెబ్బ రేవమయ్యన ఉంది ఆ దెబ్బకి వెళ్ళామే ఎప్పుడు వెళ్ళాము ఎర్ర యొక్క వెళ్ళాము వెళ్ళిన మరుసనాడు ఇరవై ఒకటిని వెళ్ళాం అట్టాగే మేపుకుంటా ఉన్నాం మేపుకుంటా ఉంటే ఈ లోపల జాలివానని ఫోన్ చేశారు గాలివాన్ ఫోన్ చేస్తే మాకు తెలవదు నువ్వు వస్తుందనే అని అనుకున్నాం వస్తుందని అనుకున్నాం కానీ మేము కూర్చునే మేపుకుంటానే ఉన్నాం ఈ లోపల గాలి బాగా పెరిగిపోయింది పెరిగిపోతే ఏంటా గాలి వస్తుంది వాళ్ళు చెప్పారా ఏంటా అని అనుకున్నాం ఆ ఉన్ని అంటున్నారులే అని అడుగుతున్నారులే అట్టాగా అంటున్నారు అందరం చేసాం అని అన్నారు అన్నాం వాళ్ళే మాకు ధైర్యంగానే ఉన్నాం గాలివాన్ ఎక్కడైతే కాపాడతలేదు కానీ ఈ లోపల బాగా ఇసురుకు వచ్చేసింది వచ్చేసే పాకాలు విరిగిపోయినాయి అక్కడ పడిపోయి మేము కూర్చున్నాం ఇక ఓనిగిపోతాం చలి వచ్చేసింది చలి వచ్చేటప్పటికి వీళ్ళు మేము అన్నీ ఏం చేయాలా ఏం చేయాలని మలకొలో పడిపోతాం నలుగురు ముసాడు కూర్చుని ఏం చేద్దాం ఎట్టా కానీ పడవలరావు ఏం చేయాలి ఈ సిద్ధువులను ఏం చేయాలని ఆలోచించడం ఏమి దారి దొంగలేదు ఈ లోపల ఫోన్ వచ్చింది ఫోన్ ఎట్ట వచ్చింది మాకు ఫోన్ స్విచ్ ఆఫ్ పడిపోయింది పక్క వాళ్ళకి ఫోన్ చేశారు మా ఉండదు ఆ మతానమ్మకి ఫోన్ చేస్తే ఆమె అల్లుడు ఫోన్ చేశాడని ఇచ్చారు ఆ ఫోన్ ఎత్తుకు వచ్చేసి మీరు ఉన్నారు అసలు లేరు మేము ఇంటికి వచ్చాము ఏంటి ఎక్కడుండరు అని అడిగారు మేము లంకలో ఉన్నాము ఇట్ట ఇరుకుపోయాము పాకాలు ఇరిగిపోయి గాలి బాగా వేస్తుంది ఇరికిపోయాం మనం వచ్చి ఇటు వెళ్ళే దారి కాపాడతలేదు అని అన్నాం ఆయన ఏం చేశాడు మీరు ఎక్కడే ఉండండి ఎక్కడికి వెళ్ళబోకండి అని ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఫోన్ చేశాడు వాళ్ళు ఏం చేశారు కృష్ణా జిల్లా కలెక్టర్ గారికి ఫోన్ చేశాడు ఆ అల్లు చేస్తారో మీరు అక్కడికే ఉండండి అని చేశారు ఇక మేము అక్కడే ఉండిపోయాం అక్కడి నుంచి మన జిల్లా కలెక్టర్ గారికి ఆయన ఏం చేశాడు ఎంఆర్ఆ గారు ఫోన్ చేశాడు ఎంఆర్ఆ గారు ఫోన్ చేస్తే ఎంఆర్ఆ గారు మధ్యశాఖ వారు మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు డాక్టర్ గారు అక్కడి నుంచి వీళ్ళందరూ ఫోన్ చేసి అక్కడ ఉండరు మీరు ఎక్కడికి వెళ్ళబోకండి ఎక్కడున్నారని మమ్మల్ని గట్టిగా అడిగారు వాళ్ళు ఫోన్ చేసి మేము పలానా లంకలో ఇక్కడ ఉన్నామండి మేము వణికిపోతున్నాము మాకు చేరే మార్గం లేదండి ఏం చేద్దాం అని అంటే అప్పుడు ఎమ్ఆర్ఓ గారు ఫోన్ చేసి మీరు ఎటు కంగారు పడవద్దు అక్కడే ఉండండి మేము ఎక్కడైనా తీసుకొస్తాం అని గట్టిగా చెప్పారు మేము అక్కడే కూర్చున్నాం ఇక అప్పుడు మత్స్యశాఖ వారు గజేతగోళ్ళని వీళ్ళని పంపించాడ ఎవరు మన ఈ వేసుకుని మా దగ్గరికి వచ్చారు వీళ్ళు వచ్చి మాకు ఏంటి అసలు పొజిషన్ అని చూసి వీళ్ళు వచ్చేసారు గబగబ మేము పైన కూడా ఎక్కే పొదేషన్ లేమ వనిగిపోతాం ఆ పడినే గౌన్లు ఇచ్చారు మాకు ముందు అర్జెంటుగా గౌన్లు దొరుకుతామని ఆ పడినే గౌన్లు ఇచ్చి గట్టిగా తొడిగేసారు వాళ్ళే మాకు కూడా చేతులు కూడా బైక్ ఇక తొడిగేసి మీరు జాగ్రత్తగా కూర్చోండి అని గజేత కొలు ఒక పక్కన చెరువు పక్కన పట్టు కూర్చున్నారు మోపు గట్టిగా పట్టుకోమని మోకిచ్చారు మీరు ఏం కంగారు పడద్దు చేరుతామన్నారు చేరుతామని నా అలలో బాగా లేచిపోతుంది పడవ అసలు ఎట్ట మేము వణిగిపోతున్నాం అప్పుడు ఈ గజేత కొడు అన్నారు మీరేం కంగారు పడద్దు మిమ్మల్ని ఎట్టని మేము చేరుతాం మత్స్యకారులు మేము ఉన్నాం కానీ మీరు జాగ్రత్తగా కూర్చోమన్నారు మేము గట్టిగా పట్టుకు కూర్చున్నాం మాకు పక్కనే కూర్చుని ఉన్నారు ఆడపాడ ఆ పండి ఎట్టగొట్ట తొంగల రూపాయలు చేర్చారా ఏ మమ్మల్ని తుంగల చేర్చినాక వీళ్ళందరూ ఏమన్నారంటే అసలు ఏంటి అన్నారు ఇట్లా విరిగిపోయా అని అవన్నీ ఇక్కడికి వచ్చి నాకు చెప్పామే వీళ్ళు ఇవన్నీ అడిగారు ఆ కలెక్టర్ గారు వీళ్ళు ఏం చేశారంటే మా వాళ్ళు మరి ఏంటి ఉదయాసం మనం ఒనిగిపోతున్నాం అయ్యా ఏంటి అన్నారు అక్కడ మేము వెళ్ళిపోతాం అయ్యా అన్నాం వెళ్ళిపోతామంటే ఎంఆర్ఆర్ గారు అట్టా కాదు మిమ్మల్ని మేము చేర్చే బాధితే మా చేస్తాం మీరు కంగారు పడబాగండి ఇప్పుడు దొరుకుతున్నారు ఎందుకు అని మాకు ధైర్యం చెప్పాడే పోలీసు డిపార్ట్మెంట్ వారు వాళ్ళు ధైర్యం చెప్పారు మీకు ధైర్యం చేర్చాం కదా మీదే ఇబ్బంది లేదు ఇంటికి కూడా మేమే చేస్తాం జాగ్రత్తగా ఉండమన్నారు మాకు వణుకు వచ్చేస్తుంది వణుకొస్తంటే ఆ పనిని మమ్మల్ని తీసుకొచ్చారు ఎవరింటికి అన్న పంపించారు గట్టిగా ఆ పని మేము దండం పెట్టాం వీళ్ళకి దండం పెట్టినాక అయ్యా అది ఏంటి అసలు పొదేసిన మమ్మల్ని దారిలో అడిగారు ఇది పొదేసిన అన్నం అయ్యి మీ గాలి వాణి తెలుసా ఎక్కడికి మేము ఇచ్చేసాము అలైన్మెంట్ అన్నారు మాకు తెలియదు అయ్యా మేము లంకలో ఉన్నాము నాకు తెలీదాన్ని మీకు ఆ పని ఇద్దరు కూడా ఇది ఆ ఆఫీసు వారు కృష్ణా జిల్లా ముఖ్యమంత్రి గారికి కలెక్టర్ గారికి రెడ్డు ఉంటాం మేము మేము నలుగురు మమ్మల్ని బతికిచ్చినట్టే ఏ ఉంటారు ధన్యవాదాలు చెప్పు ఉంటాయి మేము ఉన్నామయ్యా